హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే సర్వం సిద్ధమైందండి. దీంతో పాటుగా ఏపీలో రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే రెండు కొత్త గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన కీలక సమాచారాన్ని నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మన ఛానల్ని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇవ్వబడుతూ ఉంటుందండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం సర్వం సిద్ధమైపోయిందనమాట. పాత రేషన్ కార్డు ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు, అలాగే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారందరికీ కూడా మరి డిజిటల్ కార్డు లాగా ఉండే కొత్త రేషన్ కార్డు అయితే, స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. దీంతో పాటుగా రేషన్ పంపిణీలో కూడా కొన్ని కీలకమైన మార్పులు, కొత్త విధానాలు కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి రేషన్ కార్డుదారులకి ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట. జూన్ 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీ విధానంలో కొత్త మార్గదర్శకాలు అమల్లోకి రానున్నాయి. పౌర సరఫరాల శాఖ ఈ మార్గదర్శకాలను విడుదల చేసింది. దీంట్లో భాగంగా కొత్త రేషన్కి టైమింగ్స్ కూడా చేంజ్ చేసిందండి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వివరించిన ప్రకారం రేషన్ షాపులు ఇకపై నెలలో 1వ తేదీ నుంచి 12వ తేదీ వరకు రెండు సెషన్లో పనిచేస్తాయని చెప్పడం జరిగిందనమాట. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆయన చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఆదివారాలను కూడా రేషన్ పంపిణీ అనేది కొనసాగుతూ ఉందన్నమాట. వృద్ధులకు ప్రత్యేకంగా ఇంటింటికి రేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. 5 ఏళ్లు పైబడిన వృద్ధులకి, వికలాంగులకి మరియు వృద్ధ దంపతుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగిందండి. జాబితా ఆధారంగా 1 నుంచి 5వ తేదీలోపు డీలర్లు వారి ఇంటికే వెళ్ళి సరుకులు అయితే అనేది పంపిణీ చేస్తారనమాట. ఎండియు వాహనాల బదులు రేషన్ డీలర్లు నేరుగా ఇంటింటికి వెళ్ళి రేషన్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా రూపొందించిన స్మార్ట్ యాప్ ద్వారా సరుకుల వివరాలు, డీలర్ ఫోటో, రేషన్ సరుకు స్టాక్స్ లైవ్గా చూపబడతాయి. అవినీతి నివారణ కోసం ఇది చాలా ముఖ్యమైన పద్ధతి అని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇల్లు మారిన కార్డుదారులకు పోర్టబిలిటీ విధానం ద్వారా కొత్త ప్రాంతాల్లో రేషన్ పొందే సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి యొక్క కొత్త రేషన్ కార్డులు అనేవి జూన్ 1 నుంచి పంపిణీ చేయబోతున్నారండి. మరి రేషన్ కూడా మార్పులు జూన్ 1 నుంచి రేషన్ పంపిణీ విధానంలో కూడా మార్పులు అనేవి అయితే ఉంటాయన్నమాట. ఈ మార్పులతో రేషన్ పంపిణీ మరింత పారదర్శకంగా, ప్రజలకు అనుకూలంగా మారనుంది. మీరు కూడా జూన్ 1 నుంచి కొత్త టైమింగ్స్కి అనుగుణంగా రేషన్ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా విన్నపం అయితే చేయడం అయితే జరిగిందనమాట. Ration shop timings ration కార్డుదారులకు ఎంతో ఊరటనిస్తుందండి. ఎవరికి వీలైన సమయంలో వారు వెళ్ళి రేషన్ తీసుకునేందుకు వీలుగా ఈ యొక్క పథకాన్ని అయితే రూపొందించడం అయితే జరిగిందనమాట. ఇది చాలా మంచి విషయం అండి. మరి ఇంటింటికి వాహనాలు వచ్చి ఆ వాహనం ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూసే పని లేకుండా మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు 1 నుంచి 15వ తారీఖు లోపు వరకు అంటే మీకు వీలైనప్పుడు వెళ్ళి మీరు రేషన్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా రేషన్ మార్పులో అతిపెద్ద ఇంకొక మార్పు అయితే తీసుకొచ్చారండి. దీనివల్ల చాలామంది రేషన్ దారులు కూడా ఉపశమనం అయితే కలుగుతుందన్నమాట. పేదవాడికి సహాయం చేస్తే వచ్చే సంతోషం ఏ పనిలోనూ ఉండదని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి వెళ్ళి అందిస్తున్నామని చెప్పి ఆయన ఒక మీటింగ్లో అయితే తెలపడం అయితే జరిగిందనమాట. లబ్ధిదారులు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి అందించేలాగా చర్యలు చేపట్టామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యూరులో సీఎం పెన్షన్ పంపిణీ చేశారండి. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడారు. ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే పెన్షన్ మొత్తాన్ని పెంచాం. పేదవాడి కోసం పెన్షన్ల కార్యక్రమానికి శ్రీకారం కూడా చుట్టింది. ఎన్టీఆర్ ప్రజల ఆదాయం పెంచి అన్ని విధాలుగా ఆదుకుంటాం. అధిక పింఛన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మాది పేదల ప్రభుత్వం. మెగా డిఎస్సితో ఉపాధ్యాయ పోస్టులను కూడా భర్తీ చేయబోతున్నామని చెప్పి ఆయన చెప్పారండి. దీంతో పాటుగా ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు కూడా అందజేస్తున్నాం. పేదలకు 3 పూటలు అన్నం పెట్టాలన్న సంకల్పంతోనే పనిచేస్తున్నాం. ప్రభుత్వం యంత్రాంగం పేదల గురించి ఆలోచించాలని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా రేషన్లో మరి మరొక వినూత్నమైన మార్పును అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి రేపటి నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేస్తాం. ఎప్పుడు వీలైతే అప్పుడు తెచ్చుకునేలాగా రేషన్ పంపిణీ అనేది ఉంటుంది. దివ్యాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ. గతంలో డోర్ డెలివరీ పేరిట రేషన్ సరఫరా చేసేవారు. రేషన్ ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకుని మరి ఈ విధంగా అవకతవకలు అయితే జరిగాయి. కాబట్టి ఆ వాటన్నిటినీ కూడా మరి అరికట్టే దిశగా ఈ యొక్క ప్రభుత్వం అయితే మార్పులు అయితే చేసిందండి. ఇక మీదట ఎవరికైనా రేషన్ వద్దు అనుకుంటే కనుక వారికి డీబీటీ పద్ధతిలో డబ్బులు కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఒక నెల రేషన్ అవసరం లేదనుకోండి, రేషన్ అవసరం లేని వారికి దానికి తగ్గట్టుగా డబ్బును కూడా పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. ఎవరికైతే రేషన్ అవసరం లేదో ఆ నెలకి సంబంధించి వారికి డబ్బులు తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. ఈ డబ్బుల్ని నేరుగా డీబీటీ విధానం ద్వారా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తారన్నమాట. చూశారు కదా, మరి రేషన్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ మార్పులను అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటుగా రేషన్ కార్డులు టైం అంటూ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి రేషన్ కార్డు అనేది అప్లై చేసుకునే విధానాన్ని కూడా తీసుకొచ్చిందండి. రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటూ ఏమీ లేదనమాట. నిరంతరంగా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి అప్పుడే పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు, మరి మన కుటుంబంలో రకరకాల మార్పులు వస్తుంటాయి. మరి రేషన్ కార్డు కూడా మార్చుకోవాల్సి వస్తున్న పరిస్థితి అయితే ఉంటుందండి. మరి రేషన్ కార్డు కోసం ప్రజలందరూ సంవత్సరాల తరబడి ఎదురు చూసే అవకాశం లేకుండా, ఎదురు చూసే ఇబ్బంది పడకుండా రేషన్ కార్డు అనేది నిరంతరంగా సాగే ప్రక్రియలాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ కార్డులో మార్పులు కానివ్వండి, ఎవరైనా యాడింగ్ చేయాలన్నా డిలీటింగ్ చేయాలన్నా కానీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం అప్లై చేసుకున్న తర్వాత 21 రోజుల్లో మనకి రేషన్ కార్డు అనేది మంజూరు చేయబడుతుంది అనమాట. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డుకి మీ కుటుంబానికి మీకు రేషన్ కార్డు కావాలి అంటే కనుక తప్పనిసరిగా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా నమోదై ఉండాలండి. ముందుగా ఎవరైనా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ హౌస్ హోల్డింగ్ మ్యాప్లో మీరు ఎంటర్ అయ్యి మీరంతా ఒక కుటుంబంగా మీ కుటుంబ సభ్యులందరూ ఎంటర్ అయిన తర్వాత మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. అలా అయితే మీకు రేషన్ కార్డు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. దీంతో పాటుగా ఆధార్ కార్డులకు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. మీకు రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ ఫింగర్ ప్రింట్స్ ద్వారా మీరు రేషన్ కార్డుకు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. కొత్త రేషన్ కార్డు మనకి క్యూఆర్ కోడ్ తోటి మంచిగా ఒక ఆధార్ కార్డు లాగా, ఒక ఏటీఎం కార్డు లాగా రేషన్ కార్డు అనేది ఇవ్వబడుతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1 నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉండబోతుందన్నమాట. దీంతో పాటుగా వెంటనే మనకి రేషన్ పంపిణీ కూడా ఉండబోతుంది. ఇదండి ఇవాళ వీడియో రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.